నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. రోడ్డు కోసం విద్యార్థుల ఆందోళన. ఇక Asifabad జిల్లాలోని బట్పల్లి గ్రామంలో చోటు చేసుకున్న ఘటన. ఇక జీడిచెన్ నుండి బట్పల్లి ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే దారంతా బుడద. దీంతో పాఠశాలకు వెళ్లలేని ఇక తీవ్ర ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు తమకు రోడ్డు కావాలంటూ విద్యార్థుల ధర్నా, భారీగా ట్రాఫిక్ జామ్.
వాస్తవానికి బట్టిపల్లి నుండి జీడిచేను పోతున్న తోవ చాలా బాగుండే అన్న. ప్రాబ్లం ఏమైందంటే ఒక నాలుగు తీయడం వల్ల అది చాలా లోతున్నది. ఈ రోడ్డుని కేవలం జీడిచేను గ్రామం నుండి బట్టిపల్లి గ్రామంలో ఉన్న హై స్కూల్ కి విద్యార్థులు రావడానికి మాత్రమే ఉపయోగపడుతుందని ఈ రోడ్డుని అధికారులు కూడా కావాలని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈవెన్ గత 4 నెలల క్రితం సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. వచ్చి అధికారులు చూసారు, ఎంపీడీఓ గారు చూసారు, అందరూ చూసినా కూడా ఆ రోడ్డు పరిస్థితి మారట్లేదు. ప్రతి వర్షాకాలం వచ్చిందంటే విద్యార్థులు చదువుకోవడానికి ఆ జీడిచేనులో ప్రైమరీ స్కూల్ మాత్రమే ఉంది. అక్కడ నుండి దాదాపుగా 90 మంది విద్యార్థులు బట్టిపల్లిలోని హై స్కూల్ కి వస్తూ పోతా ఉంటారు. ట్రాక్టర్లు, లారీలు, బస్సులు అన్ని అందులోకెళ్ళి నడుస్తున్నాయి. వాళ్ళు నడుస్తున్నప్పుడు ఆ 2-3 ఫీట్ల గుంతలల్లా లారీలు గాని, ఆటోలు గాని, ట్రాక్టర్లు గాని అందులో నడవడం కారణంగా విద్యార్థులు పక్కకు పోతే పక్కనున్న నాలి ఒక్కొక్కటి 9 ఫీట్లు 10 ఫీట్ల లోతునుంది. విద్యార్థులు పడితే, విద్యార్థులు చనిపోతే కనుక ఏ ప్రభుత్వ అధికారులు దానికి తీసుకుంటారు చెప్పండి? దాదాపుగా ప్రతి 6 సంవత్సరాల నుండి అదే పరిస్థితి కొనసాగుతుంది. ఏ అధికారి పట్టించుకోవట్లేదు. కేవలం విద్యార్థులకు ఓట్లు లేవనే కారణంగా విద్యార్థుల తల్లిదండ్రులు జీడిచేను గ్రామం నుండి కాపువాడ సైడ్ రోడ్డు ఉంది కాబట్టి అటు సైడ్ పోతున్నారు. ఓన్లీ కేవలం విద్యార్థులు మాత్రమే ఈ రూట్ లో నడకదారిగా ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి పంట చేన్లకు వెళ్లే రైతులు కచ్చడాలు కట్టుకుని ట్రాక్టర్లు కట్టుకొని పోతున్నారు కాబట్టి వాళ్ళ కష్టాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. విద్యార్థులు ఈ రోజు కింద పడితే మోకాలు పలుకుతున్నాయి. ఎంత దారుణమైన పరిస్థితి అండి అన్న. పాదరక్షలు ప్రతి విద్యార్థికి, ప్రతి మానవునికి ఇప్పుడు ఎంత అవసరమో మనం చూస్తున్నాం ప్రస్తుత పరిస్థితుల్లో. చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం ప్రాణం విలవిల్లాడిపోతుంది. అట్లాంటిది విద్యార్థులు ఆ బురదకి భయపడి బురదలో దిగబడితే కాళ్ళు లేవాయని చెప్పేసి చెప్పులు లేకుండా రోజు నడుస్తున్నారన్న.